హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఈరోజు అయితే సున్నుండలు చేద్దాం అనుకుంటున్నా. ఇట్లా మినుములు ఉన్నాయి ఇంట్లో ఒక రెండు కిలోల దాకా. ఇవి పంట, ఇవి మినుములు ఇవి ఇవి వేస్ట్ అవుతున్నాయి కదా అని సున్నుండలు చేద్దాం అనుకుంటున్నా. ఈ సున్నుండల కోసం ఇవి మినుములు మన పంటయి కాబట్టి కొంచెం ఉసుకుంటుంది, రాళ్ళు కానీ మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం గాలి ఇవ్వాలి. ఇట్లా గాలి ఇస్తే మనకు ఈ మినుములలో ఉండే మట్టి బిడ్డలు కానీ రాళ్ళు కానీ పోతాయి అన్నట్టు. ఇట్లా ఒక గమాలలో వాటర్ పోసుకొని మనం కొన్ని కొన్ని మినుములు తీసుకొని ఇట్లా గిన్నెలకి ఇట్లా గాలించుకోవాలి. ఇప్పుడు అంటే ఎవరికి గాలించడం అనేది తెలుస్తలేదు, కానీ మునుపైతే ఇట్లా మనకు రేషన్ బియ్యంలో కానీ ఇట్లా ఇంట్లో రాళ్ళు ఉన్నా కానీ ఇట్లా మనం మంచిగా గాలించుకుంటే ఇసుక కానీ మట్టి కానీ ఏం లేకుండా మంచిగా పోయి క్లీన్ అవుతాయి. ఇట్లా మొత్తం లో ఈ గిన్నెలు ఉన్న మినుములు మొత్తం అయిపోయేదాకా మనం వాటర్ పోసుకుంటా ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఇట్లా గాలిస్తే మనకు లాస్ట్కు ఇసుక కానీ మట్టి కానీ ఉంటే ఈ గిన్నెలో ఆగిపోతుంది అన్నట్టు. ఇట్లా లాస్ట్కు మినుములన్నీ వాటర్తో పోయేదాకా అనుకుంటూ ఉండాలి. లాస్ట్కు చూసుకుంటా వాటర్ పోసుకుంటా ఉండాలి, ఎందుకంటే మట్టి పోకుండా ఉండేటట్టు. ఇట్లా లాస్ట్ పడబోయాలి, ఎందుకంటే ఇందులో మట్టి కానీ ఇసుక కానీ ఉంటుంది. ఇట్లా వస్తాయి మనకు రాళ్ళు ఉంటాయి. ఈ మినుములలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందుకనే గాలిచ్చిన. ఇట్లనే ఇప్పుడు ఈ టూ కేజీస్ మొత్తం గాలిచ్చిన. మనకు ఇట్లా కడిగినప్పుడు పైన పుచ్చులు లాంటివి కానీ ఏమన్నా ఉన్నా కానీ ఇట్లా పైకి వస్తాయి. ఇట్లా పైకి వచ్చినప్పుడు మనం ఈ వాటరు కడుక్కుంటే మీది మొత్తం పడబోసుకోవాలి. మంచిగా మనకు మంచి మంచి మినుములే లాస్ట్ కడుక్కుంటే ఏమైనా ఖరాబ్ అయినా పుచ్చు పట్టినా ఏమన్నా ఉన్నా కానీ మనకు పైకి తేలుతాయి. ఆ పైకి తేలిన వాటిని వరపోసుకోవాలి. చూసిర్రు కదా, ఇట్లా మొత్తం వాటర్ మొత్తం కలర్ చేంజ్ అయినాయి మట్టితోని. ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటే మనకు మంచిగా ఫ్రెష్గా అవుతాయి.
ఇట్లా ఒక నాలుగు సార్లు కడిగిన నేను. ఇట్లా నాలుగోసారికి అయితే వాటర్ కలర్ చేంజ్ కాకుండా అయినా ఇక ఆపేసిన కడగడం. ఇట్లా మనకు వాటరు మంచిగా అట్లనే ఫ్రెష్గా ఉంటే ఇందులో ఏం లేవు అన్నట్టు, ఇసుక కానీ మట్టి కానీ. నీళ్ళన్నీ వంపేసి ఇట్లా ఒక జల్లట్లు వేసుకోవాలి, ఇందులో ఉన్న వాటర్ మొత్తం కిందికి పోయేటట్టు. జల్లట్లు వేసుకొని ఇట్లా ఒక పది నిమిషాలు ఉంచాలి. మన వాటర్ ఉన్నా కానీ ఇట్లా కిందికి పోతాయి. ఇప్పుడు వీటిని ఒక క్లాత్ వేసుకొని క్లాత్లో పోసి మంచిగా ఫ్యాన్ గడుపుకి ఎండనియాలి ఒక రోజు మొత్తం. మంచిగా ఎండాలి ఇట్లా నువ్వులు అది మినుములు. ఇట్లా మంచిగా ఇసుక కానీ మట్టి కానీ ఏం లేకుండా మనకు మంచిగా ఫ్రెష్గా రెడీ అవుతాయి నీట్గా. మనకి ఇట్లా మంచి మినుములు రెడీ అయినాక వీటిని వేయించుకోవాలి. మనం గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని కొన్ని కొన్ని పోసుకుంటే మంచిగా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి మినుములు మనకు వేయించుతా అంటే అసలు తెలియదు, ఎందుకంటే మొత్తం బ్లాక్ కలర్లు ఉంటాయి కాబట్టి మనం వేయించినా కానీ కొంచెమే కలర్ చేంజ్ అవుతుంది. అందుకనే ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించాలి. ఇట్లా కలర్ చేంజ్ అయినాక తీసేసుకోవాలి. అట్లనే ఇక మనం అన్నీ రెండు మూడు వాయి నాలుగు వాయిల దాకా అయినాయి. కొన్ని కొన్ని పోసుకుంటా మంచిగా వేయించుకోవాలి మాడకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి వేయిస్తే మంచిగా వేగుతాయి. బాగా హై ఫ్లేమ్లో పెట్టినా కానీ మాడతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. లో ఫ్లేమ్లో పెడితేనేమో ఏగాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించాలి కలర్ చేంజ్ అయ్యేదాకా. ఇట్లా వేయించిన వాటిని మనం ఇక ఒక వేరే నేనైతే ఒక షాటలు తీసుకున్నా, తీసుకొని మంచిగా ఫ్యాన్ గడుపుకు పెట్టి చల్లారనియాలి. ఇట్లా వేయించిన మినుముల్ని మనం మంచి ఫ్యాన్ గాలికి పెట్టి చల్లారిచ్చి గిన్నెలో పట్టించుకోవాలి. మనం మిక్సీలో వేసి పడితే కొంచెం రవ్వలాగా ఉంటుంది, అందుకనే మిక్సీలో వేసి పట్టించాలి. గిన్నెలో వేసి పట్టించుకుంటే మనకు మెత్తగా పౌడర్ లెక్క అవుతుంది. ఇప్పుడు ఈ పిండిలో మనం బెల్లం ఒక కిలో పిండికి కిలో బెల్లం కలుపుకోవాలి. రెండు కిలోలు అయితే రెండు కిలోలు కలుపుకోవాలి. అట్లనే మనకు నెయ్యి కూడా ఒక కిలో పిండికి అరకిలో నెయ్యి పడుతుంది.
మనం పిండి ఉంచుకున్నాం అనుకో, బాగా మనం ఇప్పుడు పట్టించింది రెండు కిలోల మినుములు కదా. ఇప్పుడు రెండు కిలోల మినుములు పిండి పట్టిస్తే మనం మొత్తం ఒకటేసారి వేసుకునే అవసరం లేదు. ఒక అర ఇంకొక కిలో అంత ఉంచుకొని ఒక కిలో అంతా ఇట్లా బెల్లమును నెయ్యి కలుపుకుంటే మనకు మంచిగా వస్తాయి. కిలోకు కిలో బెల్లము అరకిలో నెయ్యి వేసి ఇట్లా మంచిగా కలపాలి. బెల్లం కూడా ఆనకం రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొంచెం జస్ట్ కరిగించి అందులో ఏమన్నా ఇసుక లేకుండా చూసుకొని పోసుకుంటే అయిపోతుంది. నెయ్యి పోసినాక ఇట్లా మొత్తం ఉండలు లేకుండా మొత్తం మంచిగా కలపాలి. నెయ్యిను బెల్లం కరిగించి పోసినాక ఇట్లా మొత్తం ఉండలు లేకుండా కలిపి ఇట్లా మనకు పిసికితే ఇట్లా ముద్ద లెక్క వచ్చేటట్టు చూసుకోవాలి. ఇట్లా మనం ముద్దలు కడితే వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడు వీటిని మొత్తం అన్నీ ముద్దలు రెడీ చేసుకోవాలి. నాకు వచ్చింది కానీ కొంచెం నెయ్యి తక్కువ అనిపించింది, అందుకని ఇంకా కొంచెం ఉంటే అది కూడా పోసిన నెయ్యి పోసి మళ్ళీ ఒకసారి కలిపి ముద్దలు కట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఇట్లా అన్ని ముద్దలు కట్టుకుంటున్నా. ఇట్లా అన్నీ చిన్న చిన్నగా కట్టుకుంటే పిల్లలు మంచిగా ఒకటి తిని వేస్ట్ కాకుండా ఉంటాయి. బాగా పెద్దగా కట్టద్దు, ఇట్లా చిన్నగా కట్టుకుంటే మనకు కూడా మంచిగా తినబుద్ధి అయిన కాడికి ఒకటో రెండో తినుకుంటారు. పెద్దగా కడితే పిల్లలు సగం తింటారు, సగం పడేస్తారు. ఇట్లా అన్నీ రెడీ చేసుకున్నా బెల్లం మినప సున్నుండలు. Thank you for watching.